మీరు వెనకాల నిల్చుకోండి మేడం.
గర్ల్స్ హై స్కూల్కి ఎంత చేయాలో అంత చేస్తున్నారు సార్ గారు. ఇప్పుడు కూడా రవీంద్ర సార్ గారు నిజంగానే సార్ చెప్పకూడదు, కానీ ఈ విషయం ఈ టైంలో అంత చెప్పాలి మీ మీ గురించి. మా స్కూల్కు ప్రతిసారి వస్తారు, అక్కడ ఏమేమి సదుపాయాలు కావాలన్నా అన్ని సదుపాయాలు కూడా మా స్కూల్కి అందిస్తున్నారు సార్ గారు. ఇంకా ఐసిడిఎస్ మేడం గారికి, ఇంకా విచ్చేసినటువంటి వివిధ శాఖల నుండి విచ్చేసినటువంటి గొప్ప గొప్ప ఆఫీసర్స్, డాక్టర్స్ అందరినీ కూడా ఇక్కడ చూస్తున్నాను. మన సూరి గారు, వారి మిస్సెస్ అందరూ కూడా నాకు బాగా తెలుసు. ఇంకా ఐసిడిఎస్ కార్యకర్తలు అందరికీ కూడా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ, రేపు జరుపుకునే అంతర్జాతీయ మహిళా దినోత్సవానికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. రుక్మిణి మేడం గారు బాంబులు పేల్చి వెళ్ళిపోయారు. ఆ ఆటం బాంబులే, ఇంకా దాంట్లో ఇంకా మిగిల్చేది నాకేం మిగల్చలేదు మాట్లాడడానికి. కాకపోతే ఊరికే ఒక రెండు వాక్యాలు. ఇక్కడ మనకు మామూలుగా స్త్రీల గురించి చెప్తున్నారు. ఎత్ర నార్యోక్తి పూజిస్తే పూజింతే తత్ర రమంతే దేవత అన్నారు. అంటే ఏమంటే ఎక్కడైతే స్త్రీలను పూజిస్తారో అక్కడ దేవతలు ఉంటారు అని చెప్తారు. ఇది మనకందరికీ తెలిసినటువంటి విషయమే. ముఖ్యంగా స్త్రీ బ్రహ్మ సృష్టిస్తే స్త్రీ ప్రతి సృష్టి చేస్తుంది, ఇది మనందరికీ తెలుసు. కాబట్టి స్త్రీ లేనిదే జీవితం లేదు. గమనం అంతా, సృష్టి స్థితి లయ అంతా ప్రతిదీ సమస్తము కూడా స్త్రీనే. ఇక్కడ మామూలుగా అయితే ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళైతే ఏదో వంట చేస్తారు అనుకుంటాం మనం, కానీ వాళ్ళకు కూడా చాలా ఉదయం లేచినప్పటి నుంచి రాత్రి తల తిరిగేంత వరకు పనులు ఉంటాయి. అదే విధంగానే ఇలా ఉద్యోగానికి వచ్చేసినట్లయితే మనం అందరం కూడా ఒకవైపు మామూలుగా ఈ మెదడులో జెంట్స్కు ఒకవైపే ఆలోచిస్తారంట, కానీ ఆడవాళ్లకు రకరకాలుగా పరిగెత్తు ఉంటుంది మెదళ్ళు. ఇక్కడ ఏం చేయాలి, స్కూల్లో మనం ఏం చేయాలి, ఎంతవరకు సిలబస్ వెనకబడిపోయినాం, ఏం పాఠాలు చెప్పాలి, ఇక్కడ పిల్లలకి టిఫిన్ ఏం చేయాలి, మధ్యాహ్నం వంట ఏం చేయాలి.
That is మహిళ.
సో కాబట్టి కళ్ళు మూసుకొని ప్రేమించేది ప్రియురాలు, కళ్ళు తెరిచి ప్రేమించేది స్నేహితురాలు, కళ్ళు ఉరిమి ప్రేమించేది భార్య, కళ్ళల్లో ప్రేమ కనపడకుండా ప్రేమించేవాడే నాన్న, కానీ కళ్ళు మూసే వరకు ప్రేమించేది తల్లి. అందుకనే తల్లిని మొదటిగా ఇచ్చారు మన ప్రపంచంలో. సో చివరిగా సమయం లేదు కాబట్టి నేను ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నన్ను ఓదార్చడానికి ఒక స్త్రీ ఉంది, మా అమ్మ. నేను ఈ భూమి మీదకి వచ్చినప్పుడు నన్ను ఓదార్చడానికి ఒక స్త్రీ ఉంది, మా అమ్మ. నేను ఎదుగుతూ ఉన్నప్పుడు నేను నాతో ఆడి నన్ను చూసుకోవడానికి ఒక స్త్రీ ఉంది, మా అక్క. నేను ఎదుగుతూ ఉన్నప్పుడు నాతో ఆడి నన్ను చూసుకోవడానికి ఒక స్త్రీ ఉంది, మా అక్క. నేను బడికి వెళ్ళేటప్పుడు నాకు జ్ఞానాన్ని ఇవ్వడానికి ఒక స్త్రీ ఉంది, అది మా టీచర్, నాలాంటి టీచర్లు.
మొదటి నుంచి ఆ, మహిళలకి సముచిత స్థానమే ఉంది చేశారు. అలాగే మీరు ఒకసారి చరిత్ర చూసుకుంటే ఏంటంటే మనకి మహిళల్లోనే రాణులు కూడా ఉన్నారు. క్వీన్స్ క్వీన్స్ కూడా మహిళలు. మీరు రాణి రుద్రమ్మదేవి వీళ్ళంతా అంటే ఎప్పటి నుంచో కూడా మనకి మహిళలకి సముచిత స్థానం ఇచ్చే సంస్కృతి భారతదేశ సంస్కృతి. సో అదే కాకుండా ఏంటంటే ముఖ్యంగా ఏంటంటే కొన్ని రంగాల్లో ఆల్- ఆ, ప్రతి రంగాల్లో ఖచ్చితంగా మహిళలు ఉండాలి, అది మాత్రం ఇంపార్టెంట్. మీకు రీసెంట్గా తెలిసి చూసారంటే మహిళలకి చట్టసభల్లో కూడా ముప్పై మూడున్నర శాతం రిజర్వేషన్ ఇవ్వాలని పార్లమెంటు ఆల్రెడీ చట్టాన్ని తీసుకొచ్చింది. అది రెండు వేల ఇరవై తొమ్మిది నుంచి అమల్లోకి వస్తుంది. సో ఆ విధంగా ఏంటంటే ప్రత్యేక చట్టాలు మహిళల కోసం ప్రత్యేక చట్టాలు కూడా చేయడం జరుగుతుంది. ఆ, మనకి మీరు ఒకసారి గమనించారంటే మన దీంట్లోనే ప్రియాంబుల్లోనే జస్టిస్, ఎలాంటి జస్టిస్ కావాలంటే social justice, economical justice, political justice. So ఈ మూడు రకమైన జస్టిస్ ప్రతి ఒక్కరికి అందితే కానీ ఆ సమాజం బాగుపడదని మనకి ప్రియాంబుల్లోనే మనం రాసుకున్నాము. దాని ప్రకారం Article fourteen equality before law, equal protection of law ఉన్నా కానీ మహిళల కోసం మనకి ప్రత్యేకత చట్టాలు కూడా చేయడం జరిగింది. అలాగే మీరు ఆర్టికల్ ఫిఫ్టీన్ ఒకసారి గమనించారంటే గమనించారంటే దాంట్లో ఏంటంటే there should not be any discrimination basing on the gender, race, sex, everything. So ఆ విధంగా ఏంటంటే మనకి రాజ్యాంగంలోనే ఒక ప్రత్యేకమైన ఎక్సెప్షన్ ఇవ్వడం జరిగింది, ఎలాంటి డిస్క్రిమినేషన్ ఉండకూడదని. మీకు ఒకసారి ఇంటర్నేషనల్ చట్టాలు చూసుకుంటే ఆ, మహిళల కోసం సపరేట్ కన్వెన్షన్ కూడా తీసుకురావడం జరిగింది. ప్రపంచంలో పోలిస్తే చాలా దేశాల్లో ఇంకా మహిళలు ఆ, అంతవరకు రాలేదు, వాళ్ళ సాధికారత ఇంకా చాలా ఎక్కువ కావాలి. భారతదేశానికి వస్తే కొంచెం బెటర్గా ఉన్నాము, ఇంకా దీన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇంకా జుడిషియరీకి సంబంధించితే సాధికారత మీకు ఇక్కడ తెలుసు, మీకు ముందుకు ఇలాంటి ఇలాంటి ఈక్వాలిటీ కావాలి ఉన్నా కానీ కొన్ని రంగాలు ఇంకా వెనకబాటు ఉన్నారు, వాటిని కూడా మనం పెంచుకోవాల్సిన అవసరం ఉంది. సో ఈ విధంగా ఈ కార్యక్రమాన్ని ఒక్కోసారి మీ అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాను. Thank you.
మనం లోక్ అదాలత్ ఇక్కడ ఫస్ట్ బెంచ్ ఇక్కడ జరుగుతుందండి, రెండో బెంచ్ ఆ కోర్టులో జరుగుతుంది. ఎవరెవరు వాళ్ళు బెంచ్కి వెళ్ళాలి. Thank you.
నలుగురు స్టూడెంట్స్కి టీ షర్ట్స్, ఐడి కార్డ్స్ అందజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను సార్. వాళ్ళకి స్కాలర్షిప్స్ అనేది డైరెక్ట్ గా డీబీటీ సిస్టమ్ ద్వారా వాళ్ళ ఖాతాకి జమ అవుతుంది. మీ అమూల్య హస్తాల ద్వారా వాళ్ళకు టీ షర్ట్, ఐడి కార్డ్ని అందజేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. మొదటగా మేఘన, మొదటగా మేఘన, Haripriya, Haripriya. Next Jayamalini, next student Jayamalini.
T T D Jaiva గారు పోలా భాస్కర్ గారి బంధువులు, వాళ్ళ మాతృమూర్తి సిపి ప్రకాష్ గారి మాతృమూర్తి, అత్యంత వయసున్న వాళ్ళు అమ్మవారు కాబట్టి ఫస్ట్ ఆమెకు సత్కారం చేయాల్సిందిగా కోరుకుంటున్నాను. చాలా చెప్పండి
సెకండ్.
సార్. ఇంకోరు అలాగే ఈ గుడి ధర్మకర్త గారి సతీమణి.
కూర్చోండి,
కూర్చో కూర్చోండి సార్, కూర్చోండి సార్, కూర్చో.
కూర్చోబెట్టి మా మీరే మేడం.
సరే సార్. తదుపరి
జాగ్రత్తగా కూర్చొని పెట్టేసాను.
తదుపరి వాసవి మహిళా మండలి అధ్యక్షులు మరియు జనరల్ సెక్రటరీ పి విజయలక్ష్మి గారు, టి విజయలక్ష్మి గారు ఇండివిజువల్గా పిలుస్తాము. కొంచెం సమయం లేట్ అయినా కూడా క్షమించండి. రాజీ, నువ్వు పూలమాల వేస్తా ఉన్నావు. ఉన్నాయి శాలువాలు, ఉన్నాయి, తెచ్చినాము. ఉన్నాయి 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 సార్, ఉన్నాయి సార్, తెచ్చినాము. శాలువాలు ఉన్నాయి. అమ్మ, శాలువాలు తెచ్చిపెట్టినాము. మురుగా, శాలువాలు తయారు సార్.
ఆడున్నాయే, మీరేదో పెట్టినారా?
శాలువాలు ఇవ్వండి.
మీరు రండి, మీరు రండి, మీరు రండి.
వాయిద్యాలు కొంచెం ఓపికగా ఉండండి. ఎమర్జెన్సీ అయితే తప్ప ప్రసాదాలు ఉన్నాయి. అలాగే ఒక చిన్న కొద్దిమంది సత్కరించుకునే కార్యక్రమం కూడా ఉంది. ఒక ఫైవ్ టెన్ మినిట్స్ అయిపోతుంది. ప్రసాదాలు డిస్ట్రిబ్యూషన్, పసుపు కుంకుమ తీసుకెళ్సిందిగా ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. వేసుకోండి, వేసుకోండి, వేసుకోండి.